అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. ఆంటీ, మేము ఎదిరింటి పక్క వాటాలోకి వచ్చాము. మీకు పాలబ్బాయి పాలు ఇంటికి వచ్చి పోస్తాడట కదా, మీకు అభ్యంతరం లేకపోతే అతనికి చెప్పి మా ఇంటికి పంపిస్తారా? పడక గదిలో ఉన్న నాకు వీణ మీటినట్లు మధుర కంఠస్వరంతో మాటలు వినిపించాయి. అలాగా, తప్పనిసరిగా పంపిస్తానమ్మా. ఇంతకీ మీ పేరు, మీ వారు ఏం చేస్తూ ఉంటారు? అడుగుతోంది శ్రీమతి. నా పేరు లక్ష్మీ ప్రణతి. ఆయన పాలిటెక్నిక్ కాలేజీలో ప్రొఫెసర్గా చేస్తున్నారండి. తన పేరు లక్ష్మణ ప్రదీప్. ఆయన కాలేజీకి వెళ్ళడానికి బయలుదేరబోతూ టిఫిన్ చేస్తున్నారు. నేను మీతో విషయం అడుగుదామని ఇలా వచ్చాను. మళ్ళీ ఇంకోసారి వస్తాను అని వెళ్ళిపోయినట్టుగా ఉంది ఆమె. ఆమె పేరు మరోసారి గుర్తు చేసుకుంటూ నిటారుగా అయ్యాను. అప్రయత్నంగా నా ఎడమ చేతి ముంజేతిని చూసుకున్నాను. అక్కడ కట్టెతో కాల్చిన వాత మచ్చగా నన్ను వెక్కిరిస్తూ గతంలోకి లాక్కెళ్ళింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఇంకా ఉద్యోగం దొరకని రోజులు. ఒక కార్పొరేట్ కాలేజీలో ఇంటర్ విద్యార్థులకు రసాయన శాస్త్రం బోధించడానికి పార్ట్ టైం లెక్చరర్గా జాయిన్ అయ్యాను. మొదటి రోజు పాఠం చెప్పడానికి క్లాసులో అడుగు పెడుతూనే కుడివైపు మొదటి బెంచీలో 5వ స్థానంలో కూర్చున్న ఆమెను చూస్తూనే కన్ను తిప్పుకోలేకపోయాను. ఆడవాళ్లలో అందంగా ఉన్న ఆకర్షణ ఉండని వాళ్ళు కొందరు, ఆకర్షణ కళ లేకుండా ఎర్రతోలు పచ్చతోలు కప్పుకున్న పిండి బొమ్మల్లా ఉండేవాళ్ళు కొందరు. కానీ ఆ రెండూ కలబోసిన అద్భుత సౌందర్యం ఆమెది. ఆమె ముఖపద్మంలో అన్ని అవయవాలు సరైన నిష్పత్తిలో ఉన్నాయి. ముఖ్యంగా వెన్నముద్దలాంటి కళ్ళు, ఆ కళ్ళలో మార్దవమైన చూపు నన్ను మొదటి క్షణంలోనే ఆకర్షించాయి. నేను స్థానంలో నిలబడి ఒక్క నిమిషం తరగతి గది అంతా పరిశీలించాను. ఎక్కువ మంది అబ్బాయిలు నా వైపు చూస్తూ మధ్య మధ్యలో తమ తమ లేడీస్కు లైన్ వేసుకుంటున్నారు. శుభోదయం స్టూడెంట్స్ అంటూ నల్లబల్ల వైపు తిరిగి పాఠం మొదలుపెట్టాను. పరమాణు నిర్మాణం, ఎలక్ట్రాన్ విన్యాసం, పరమాణు ధర్మాలైన పరమాణు సంఖ్య, పరమాణు ద్రవ్యరాశి, ధన విద్యుదాత్మకత, రుణ విద్యుదాత్మకత అన్నీ వివరంగా బోధపరిచాను. సంతోషాతిరేకంతో చప్పట్లు వినిపించిన వైపు చూశాను. ఆ అమ్మాయే హుషారుగా చప్పట్లు కొడుతోంది. ఆమెను చూసి మిగతా వారందరూ కూడా అందుకున్నారు. ఆమె లేచి నిలబడి, ధన్యవాదాలు సార్, చాలా బాగా అర్థమయ్యేలాగా చెప్పారు అని తన పక్కన కూర్చున్న వాళ్ళకేసి చూసింది. వాళ్ళు నిలబడ్డారు. అవును సార్, 10వ తరగతిలో విన్నా ఇంత స్పష్టంగా అర్థం కాలేదు నాకైతే. చాలా బాగా చెప్పారు సార్ అంది మొదటి అమ్మాయి. అవర్ పూర్తి కావడంతో thank you, ఎవరికైనా ఇంకా సందేహాలు ఉంటే ఇంటర్వెల్లో స్టాఫ్ రూమ్కి రావచ్చు అనేసి బయటికి వచ్చేసాను. ఇంటర్వెల్లో ఒక కుర్రాడు వచ్చాడు. సార్, నా పేరు లక్ష్మణ ప్రదీప్. నాకు రసాయన శాస్త్రం అంతగా రాదు. మీ ఇంటికి వస్తే ట్యూషన్ చెప్తారా? కార్పొరేట్ కాలేజీలో ట్యూషన్ అంటే ఉద్యోగం పీకేస్తారు. ఏదైనా సందేహం ఉంటే ఓకే అన్నాను. సాయంత్రం ఇంటికి వస్తాను సార్ అని నా ఇంటి వివరాలు తెలుసుకుని వెళ్ళిపోయాడు.
ఆ సాయంత్రం అతను వచ్చాడు. పరమాణు ధర్మాలు మళ్ళీ చెప్పమన్నాడు. వివరించడానికి అతను తెచ్చిన ఆ నోట్స్ వెనక అట్ట తిప్పాను. ఆ వెనుక అట్టలోపలి పేజీల్లో ఒక అమ్మాయికి ఏవేవో సందేశాలు, ప్రేమ చిహ్నాలు, ఇంకా కవితల్లోని సినిమా ప్రేమ పాటల్లోని వాక్యాలు దర్శనమిచ్చాయి నాకు. వీటి మీద దృష్టి ఉంటే తరగతి గదిలో పాఠం చెప్పినప్పుడు ఎలా ఎక్కుతుంది అడిగాను నేను అతన్ని. అయ్యో సార్, ఇదంతా వన్ వే ట్రాఫిక్ లవ్, అంటే ఏకమార్గ ప్రేమ. ఆ అమ్మాయికి తెలీదా? తెలీదు సార్, కానీ తనంటే నాకు పంచప్రాణాలు. తనని చూడందే ఒక్కరోజు కూడా ఉండలేను నేను అన్నాడు అతను తల వంచుకుని. మరి ఇదేమిటి అన్నాను ఒక నెంబర్ లాంటి సంఖ్య చూపిస్తూ. హాజరు పట్టీలో నా నెంబర్ సార్, 4 అన్నాడు ప్రదీప్. 4ని ఇంత శృంగారంగా కూడా వేయవచ్చా అని వెటకారంగా అడిగాను. ఇది ఇంగ్లీష్లో క్యాపిటల్ ఎల్ సార్, దానికి క్యాపిటల్ పీని కలిపాను. అలా రెండు కలిపితే నా నెంబర్ సార్. ఎల్ అంటే లక్ష్మణ, పి అంటే ప్రదీప్, లక్ష్మణ ప్రదీప్ నా ఇనిషియల్స్ సార్ అన్నాడు. ఓహో అని తల పంకించబోయి చటుక్కున ఆలోచన మెరిసిన వాడిలాగా అడిగాను. ఎవరైనా తనకిష్టమైన వారి పేర్లు ఇలా ఎవరికీ తెలియకుండా రాసుకుంటారేమో కానీ తన పేరు తాను ఎవరూ రాసుకోరే. అది తర్వాత చెప్తాను సార్. మళ్ళీ మైండ్ అటువైపు వెళితే నేను వచ్చిన పని ఆగిపోతుంది. అయోనైజేషన్ ఎనర్జీ, ఎలక్ట్రాన్ అఫినిటీ ఈ రెండింటికి భేదం బాగా అర్థమయ్యేలా చెప్పండి సార్ అని అడిగాడు. ఒక తటస్థ పరమాణువు లేదా అణువు నుండి ఒక రుణ విద్యుదావేశ కణాన్ని బయటకు తీయడానికి అవసరమైన శక్తిని అయోనైజేషన్ ఎనర్జీ అంటారు అని ఉదాహరణలతో సహా వివరించాను. అతనికి బాగా అర్థమైనట్టుంది. ఎక్కడికో ఆలోచనల్లోకి వెళ్ళిపోయాడు. ఏమయ్యా, ఏ లోకంలో ఉన్నావు అన్నాను. ఏం లేదు సార్, ఎలక్ట్రాన్ అఫినిటీ అంటే కూడా ఏమిటో స్పష్టంగా చెప్పండి సార్ అన్నాడు. ఒక వాయుస్థితిలో ఉన్న తటస్థ పరమాణువుకు ఒక రుణ విద్యుదావేశిత కణాన్ని చేర్చడం వల్ల విడుదల అయ్యే శక్తిని ఎలక్ట్రాన్ అఫినిటీ అంటారు అని ఆ మౌలిక భావాన్ని కూడా ఉదాహరణలతో వివరించాను. అతను అర్థమైంది అన్నాక మళ్ళీ అతని చేత నేను వివరంగా చెప్పించుకున్నాక అతనికి అర్థమైనట్టు నాకు అర్థమైంది. ఇంతకీ అసలు విషయం చెప్పనే లేదు. ఈ రెండు మౌలిక భావనలే నీకు ఎందుకు అర్థం కాలేదు అడిగాను. కొన్ని అర్థమైనట్టుగా ఉండి అర్థం కావు సార్, కొన్ని అర్థం కానట్టు అర్థమవుతాయి సార్ అన్నాడు. వీడి అసాధ్యం కూలా, వీడెవడో ఈ వయసులోనే తత్వ శాస్త్రవేత్తలాగా ఉన్నాడే అనుకుని అర్థం కానట్టు చూశాను. ఒక రుణ విద్యుదావేశాన్ని వాళ్ళ కుటుంబాన్ని నుంచి తీయాలంటే మనం శక్తి ఖర్చు పెట్టాలి. అదే ఒక రుణ విద్యుదావేశాన్ని మనం మరో కుటుంబంలోని పరమాణువుకు చేర్చాలంటే మనం శక్తి ఖర్చు పెట్టాలి. ఇప్పుడు బాగా అర్థమైంది సార్ అన్నాడు. కుటుంబం ఏమిటి అన్నాను విస్తుపోతూ. అదే సార్, మా అక్కకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు సార్. కుటుంబంలోకి రుణ విద్యుదావేశం లాంటి ఒక అమ్మాయిని ఇవ్వాలన్నా తెచ్చుకోవాలన్నా శక్తి లాంటి డబ్బు ఖర్చు ఎవరికైనా తప్పదన్నమాట.
ఓరిని, రసాయన శాస్త్రాన్ని ఇలా కూడా అన్వయించుకోవచ్చా అన్నాను. పొండి సార్, మీకేం తెలియనట్టు. రసాయన బంధం పాఠం చెప్పేటప్పుడు చూడండి, బోలెడు సందేహాలు వస్తాయి. అయానిక బంధము, సమయోజనీయ బంధము, సమన్వయ సమయోజనీయ బంధము ఇవన్నీ ఎలా ఏర్పడతాయో ఇంకా వివరంగా చెప్పాలి మీరు. చూడు, నాకు పాఠం పాఠంలాగా చెప్పడం వచ్చు, అంతేగాని ఇలా పరమాణువుల్ని బంధాలకు, అణువుల్ని కుటుంబాలకు అన్వయించి చెప్పడం రాదు. ఆ పెళ్ళిళ్ళు, డబ్బు ఖర్చు మీ పెద్దవాళ్ళు చూసుకుంటారు, బుర్రపెట్టి బుద్ధిగా చదువుకో అని పంపించి వేశాను అతన్ని. అతను వెళ్ళాక ఆ మొదటి బెంచీలోని అందగత్తెకు నా ప్రేమ విషయం ఎలా తెలియజేయాలా అని ఆలోచనలో పడ్డాను. అది కార్పొరేట్ కళాశాల కదా. ఒక కుర్రాడు నా ఇంటికి సందేహం తీర్చుకోవడానికి వచ్చాడు అని యాజమాన్యానికి తెలిసినట్టుంది. నన్ను ఆఫీస్ రూమ్కి పిలిపించారు. డైరెక్టర్, ఏమిటి తరగతి గదిలో పాఠం బాగా చెప్పేసి పిల్లల నుంచి అభినందనలు పొందావట. నువ్వు ఇక్కడ ఉద్యోగం చేసినంతసేపు నీ శక్తి అంతా మా సంస్థకే దారపోయాలి. అంతేగాని ఇలా పిల్లల్ని ఆకర్షించి ఒక్కొక్కడిని నీ వెనక తీసుకుపోతూ ఉంటే మేము చూస్తూ ఊరుకోము. అలా నీ వెనక వచ్చిన కుర్రాళ్లతో మాకు పోటీగా ఒక ట్యూషన్ సెంటరు, ఒక జూనియర్ కాలేజీనో పెట్టుకుని నీ బతుకు తెరువు నువ్వు వెతుక్కుంటే లక్షలు ఖర్చు పెట్టి ఇన్నిన్ని భవనాలు కట్టుకుని పిల్లలు లేక మేము మట్టి కొట్టుకుపోవాలి. ఇంకోసారి ఇలా జరిగిందంటే నువ్వు వేరే ఉద్యోగం వెతుక్కోవాల్సి వస్తుంది అని నాకు మరో మాటకు అవకాశం ఇవ్వకుండా పంపేశారు యాజమాన్యం వారు. నేను ఆ విషయం పెద్దగా పట్టించుకోకపోవడానికి కారణం ఆ అమ్మాయి. అనుక్షణం ఆ అమ్మాయే గుర్తుకు రాసాగింది. ఒక్క మాటలో చెప్పాలంటే నిద్ర పట్టడమే మానేసింది. గడ్డం పెంచేశాను. వారం రోజుల్లోనే జ్వరం వచ్చిన వాడిలాగా తయారయ్యాను. అయితే నా డ్యూటీలో నేను పరిపూర్ణంగా ఉన్నాను. ఎందుకంటే ఏ మౌలిక భావన విద్యార్థికి అర్థం కాకపోయినా అధ్యాపకుడిగా నేను ఓడిపోయినట్టే అనేది నా మౌలిక సూత్రం. మరో 15 రోజుల తర్వాత లక్ష్మణ్ ప్రదీప్ మళ్ళా ఇంటికి వచ్చాడు. ఈసారి ఏ సందేహంతో వచ్చావు నాయనా అన్నాను నేను. సారీ, మీరు ఏమి అనుకోనంటే ఒక ప్రేమలేఖ రాసి పెట్టాలి సార్. ఎవరికి? ఆ రోజు నా నోట్స్ వెనుక చూశారు కదా సార్, ఆ నెంబరు 4కు అన్నాడతను సిగ్గుపడుతూ. చీచీ, నేను మగాళ్లకు ఉత్తరాలు రాసే టైప్ అనుకున్నావా అన్నాను కోపంగా. అయ్యో, ఆ నెంబర్ 4కు అంటే నా ఎల్పికి సార్ అన్నాడు. చీచీ, నువ్వు అలాంటి వాడివనుకోలేదు, వెళ్ళు ముందు ఇక్కడి నుంచి అన్నాను కోపంగా. అబ్బా, ఎల్పి అంటే నేను ప్రేమిస్తున్న లవర్ లక్ష్మీ ప్రణతికి సార్. అంటే నీ నెంబర్ 4కు అర్థం? అవును సార్, ఎల్ అంటే లక్ష్మి, నా పేరులో లక్ష్మణ్, పి అంటే ప్రణతి, నా పేరులో ప్రదీప్ అన్నాడతను. ఆ కుర్రాడి తెలివితేటలకు ఆశ్చర్యపోయాను నేను. పిల్లల్ని బుద్ధిగా చదువుకోమని తలలు తాకట్టు పెట్టి లక్షల ఫీజులు కట్టి కాలేజీకి పంపిస్తే వాళ్ళు నేర్చుకుంటున్న ట్రిక్కులు ఇవన్నమాట. ఇంతకీ ఎవరా అమ్మాయి? మన క్లాసులో మొదటి బెంచీలో ఆఖరున కూర్చుంటుందే తను సార్. ఆ అమ్మాయి పేరు లక్ష్మీ ప్రణత. నేను ఇంతవరకు ఆ అమ్మాయిని పేరు అడగనే లేదు అనుకున్నాను నేను.
ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంటుంది? వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారు? అడిగాను. వాళ్ళ నాన్నగారు కాంట్రాక్టర్ సార్. మీ అవతలి వీధిలోని 4 కొబ్బరి చెట్లు ప్రహరీ లోపల ఉన్న ఇల్లు వాళ్ళదే. ఆ వీధిలో కొబ్బరి చెట్లు కనిపించే ఇల్లు కూడా అది ఒక్కటే. వాళ్ళ అన్నయ్య అమెరికాలో చదువుకుంటున్నాడు. మా నాన్నగారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు అన్నాడు. ఇంతకీ ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను తనకు రాసినట్టుగా మీరు ప్రేమలేఖ రాయండి సార్. నాకు భాష రాదు సరిగ్గా. మీరు రాసిన విధానానికి ఆమె నాకు పడిపోవాలి. రేపు క్లాసులో తన టెక్స్ట్ బుక్ అడిగి తీసుకుని మీరు పాఠం చెప్పేశాక నా ఉత్తరం అందులో పెట్టి ఇచ్చేయండి సార్. నేను మీకు సైగ చేస్తూనే ఉంటాను. ప్లీజ్ సార్. ఇదిగో సార్ లవర్స్కి రాసే లవ్ లెటరు కవరు అని ఒక రంగుల కవరు నా చేతికి ఇచ్చి నా పాదాల మీద పడ్డాడు ప్రదీప్. ఈ ఉద్యోగం నాకు ఎలాగూ ఉండి చావదు, అందుకే తెగించాలి. వాడికి ఆ అమ్మాయి పడిపోవకముందే నాకు పడిపోయేలాగా ప్రేమలేఖ రాయాలి. ఈ ఛాన్స్ పోగొట్టుకుంటే మళ్ళీ తన మనసుకు నచ్చిన అంత అందమైన అమ్మాయి నాకు మళ్ళీ దొరకదు అనుకున్న నేను ఈ రాత్రికి చక్కగా ఉత్తరం రాసి రేపు ఉదయం కాలేజీకి తెస్తానని చెప్పి అతన్ని పంపించి వేశాను. నాకున్న సాహిత్య పరిజ్ఞానం, తెలివితేటలు అన్నీ ఉపయోగించి 5-6 చిత్తు కాగితాలు పాడు చేసి తేట తేనెలొలికే పదాలతో చక్కగా నా ప్రేమను వ్యక్తం చేస్తూ రాశాను. మరునాడు పాఠం చెప్పాక పిల్లలందరూ వెళ్ళిపోయాక అనుకున్న ప్రకారం లక్ష్మణ్ ప్రదీప్ నాకు సైగ చేయగానే లక్ష్మీపతి ఇచ్చిన టెక్స్ట్ బుక్లోనే ఆ ప్రేమలేఖ పెట్టి ఇచ్చేశాను తనని ఆరాధనగా చూస్తూ. మరునాడు ఆమె కళాశాలకు రాలేదు. ఆ తర్వాత రోజు ఉదయం నేను లోపలి కళాశాల అడుగు పెడుతూ ఉండగానే అటెండర్ చెప్పాడు, డైరెక్టర్ గారు వచ్చి వెంటనే రమ్మన్నారు అని. నాకు తెలుసు ఏం జరుగుతుందో. జంకు లేకుండా వెళ్ళాను. శుభోదయం సార్ అన్నాను. ఆయన నన్ను కూర్చోమనలేదు. ఆయన ఎదురుగా ఉన్న 2 కవర్లను నా ముందుకు తోశారు. వాటిని చూసి బల్ల మీద తిరిగి పెట్టేశాను. పిల్లలు నీ బోధన మీద ఇచ్చిన రిపోర్ట్. నువ్వు మా కార్పొరేట్ కళాశాలలో పనిచేయడానికి పనికిరావు. నువ్వు విద్యార్థులకు సందేహాలు వచ్చేలాగా పాఠాలు చెప్పి ఆపేస్తావు. దాంతో వాళ్ళు సందేహం వచ్చి నీ చుట్టూ తిరుగుతారు. నీ అవసరాలు తీర్చుకుని వాళ్ళని నీ వెంట తిప్పుకుంటావు అని పిల్లలు ఇచ్చిన రిపోర్ట్. అందుకే మా ఒప్పందం ప్రకారం నీకు 2 నెలల జీతం ఇస్తున్నాం. అవి తీసుకుని నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. అప్పనంగా వచ్చే జీతం నాకు అవసరం లేదు. నా బోధన మీద నాకు నమ్మకం ఉంది అని జీతం ఉన్న కవరులో నుంచి నాకు రావాల్సింది తీసుకుని ఇంటికి వచ్చేశాను. ఇంటికి వచ్చానే కానీ ఆమె రూపం కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. ఆమెకు ఇచ్చిన ఉత్తరం ఫలితం తెలియలేదు. ఏది ఏమైనా ఆమెతో ముఖాముఖి తేల్చుకోవడం అవసరం అనిపించింది. వెంటనే బైక్ అవతల వీధిలోకి పోనించాను.
ఆమె ఇల్లు చూస్తూనే గుర్తుపట్టేశాను. కారణం, ప్రణతి ఇంటి ముందు కారు ఆగి ఉంది. లోపలి నుంచి ఒక ముసలావిడని మరో నడివయసు ఆవిడ జబ్బపుచ్చుకుని కారు ఎక్కిస్తుంటే డోరు పట్టుకుని నిలబడిన ప్రణతి డోరు వేసింది. మేము వాళ్ళని పలకరించి మధ్యాహ్నానికల్లా వచ్చేస్తాము, నువ్వు స్నానం చేసి వంట చేసేసేయ్ అంది నడివయసు ఆవిడ. అలాగే అని తల ఊపింది ప్రణతి. కారు బయలుదేరి వేగంగా మలుపు తిరిగి మాయమైంది. ప్రణతి లోపలికి వెళ్ళిపోయింది. ఇదే మంచి సమయం నా ప్రేమ తెలపడానికి అని ధైర్యం చేసి బైక్ స్టాండ్ వేసి లోపలికి అడుగుపెట్టాను. విశాలమైన పాతకాలం నాటి పెంకుటిల్లు. తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. తోసుకుని వెళ్ళడం సభ్యత కాదనుకుని చుట్టూ తిరిగి ఇంటి వెనక వైపు వచ్చాను. ప్రణతి మసిబిందె ఉన్న ఇటుకల పొయ్యిలోకి కట్టెలు ఎగదోస్తోంది. ప్రణతి అని పిలిచాను. టక్కున లేచి నిలబడింది. మాస్టారు మీరా? ఇక్కడ ఎంత ధైర్యం మీకు? మీ ప్రేమలేఖ ఫలితం తెలుసుకోవడానికా? అడిగింది తీవ్రంగా. నేను నీకు ప్రేమలేఖ రాయడం ఏమిటి? ప్రదీప్ రాసి నాకిచ్చిన పుస్తకంలో పెట్టి ఇమ్మన్నాడు, ఇచ్చాను అంతే. సార్, రోజు బోర్డు మీద రాసే మీ చేతిరాత గుర్తుపట్టలేనంతగా అమాయకురాల్ని నేను కాదు. ఆ ఉత్తరం మీరే రాసి కింద ప్రదీప్ పేరు పెట్టారు అంతే అంది. నేను ఓపెన్ అయిపోయాను. నువ్వు చాలా తెలివైన దానివి ప్రణతి, బాగా గ్రహించావు. నిజమే ప్రణతి, మొదటి చూపులోనే నేను నిన్ను మనసారా ప్రేమించాను. నన్ను ఉద్యోగంలో నుంచి తీసేశారు డైరెక్టర్ గారు. మరలా నిన్ను చూసే అవకాశం నాకు దక్కుతుందో లేదో అని నా ప్రేమను నీకు తెలియజేయడం కోసం వచ్చాను. ప్లీజ్ ప్రణతి, నిర్మోహమాటంగా నీ అభిప్రాయం చెప్పు. మిమ్మల్ని ఉద్యోగంలోంచి తీయించేలాగా నా తరగతి వాళ్ళందరినీ మోటివేట్ చేసింది నేనే సార్. I'm sorry sir, కానీ అలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మీరు ఒక మామూలు మనిషిగా వచ్చి అడిగి ఉంటే నేనేమి చెప్పేదాన్నో, కానీ మీరు వందల మందికి విద్యాదానం చేసే పవిత్రమైన అధ్యాపక వృత్తిలో ఉన్నారు సార్. ఉపాధ్యాయుడంటే నా దృష్టిలో తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు అని నా నమ్మకం సార్. ఆ నమ్మకానికి మీరు నిప్పు పెట్టారు. ఇక మీదట ఏ ఉపాధ్యాయుడిని చూసినా నాకు మీరే గుర్తుకు వచ్చేలాగా నా నమ్మకానికి మచ్చ తెచ్చారు. మీరు తరగతి గదిలో నన్ను చూసిన చూపులతోనే నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నాను. దయచేసి మరే విద్యార్థితోనూ నిన్ను ప్రేమిస్తున్నాను అని మాత్రం చెప్పకండి సార్. ఆ అమ్మాయి నాలాగా ధైర్యం లేనిదైతే ఆత్మహత్యకైనా వెనుకాడకపోవచ్చు. అలాంటి పాపం మాత్రం మూట కట్టుకోవద్దని నా మనవి. ఇక మీరు వెళ్ళవచ్చు. ప్రణతి, నా మాట విను ప్లీజ్ ఒక్కసారి అంటూ నేను దగ్గరకు వెళ్ళబోయాను. ప్రణతి వెంటనే పొయ్యిలో నుంచి మండుతున్న కట్టెను తీసుకుని నాకు చూపిస్తూ అంది, సార్, మీరు ముందుకి అడుగు వేశారంటే ఏ అందం చూసి మీరు ప్రేమించారో ఆ ముఖాన్ని కాల్చేసుకుంటాను. దయచేసి వెళ్ళిపోండి కోపంగా అంది తను. వద్దు ప్రణతి వద్దు, అంత పని చేయకు అంటూ నేను వెంటనే పొయ్యిలో మండుతున్న మరొక కట్టెను తీసుకుని నా ఎడమ ముంజేతి మీద గట్టిగా నొక్కి పట్టి పళ్ళ బిగువున బాధను భరించాను. మాస్టారు అంటూ ప్రణతి తన చేతిలోని కట్టెను పడేసి గబగబా మగ్గుతో నీళ్లు తెచ్చి నా ముంజేయి మీద పోసి, ఎంత పని చేశారు మాస్టారు అంటూ మోకాళ్ళ మీద కూర్చుని ఏడవసాగింది.
అమ్మా ప్రణతి, నేను సభ్యత సంస్కారం లేనివాడిని కాదు. లక్ష్మణ్ దీపక్ నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు. నాకన్నా ముందుగా అతను నిన్ను ఎక్కడ దక్కించుకుంటాడో అనే భయంతో నీకు నా ప్రేమను వ్యక్తం చేసి నా గురించి నీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను. నువ్వు నమ్మిన గురు శిష్య సంబంధ మౌలిక సూత్రాన్ని నేను విస్మరించాను. ఈ వాత ఎందుకు పెట్టుకున్నానో తెలుసా? భవిష్యత్తులో నేను ఏ అమ్మాయిని ప్రేమించాలి అనుకున్నా ఈ మచ్చ నాకు గుర్తు చేయడం కోసం. I'm very very sorry. వస్తానమ్మా అనేసి రువ్వున బయటకు వచ్చి బైక్ ఎక్కేశాను. ఆ మచ్చ నన్ను మళ్ళీ ఉపాధ్యాయ వృత్తిలోకి వెళ్ళనివ్వలేదు. కొద్ది రోజులకే బ్యాంక్ పోస్టుకు ఎన్నికై ఈవేళ బ్రాంచ్ మేనేజర్ హోదాలో ఉన్నాను నేను. ఆ తరువాత లక్ష్మణ్ ప్రదీప్ బైక్ చేతుల్లో బాబుతో ఎక్కి లక్ష్మీ ప్రణతిని బాల్కనీలోంచి ఆ వారంలో 2-3 సార్లు చూశాను. మీ వారు కనిపించరేమిటి ఆంటీ అని 1కి 2 సార్లు అడిగిందట ప్రణతి మా ఆవిడని. పొద్దున పోయి రాత్రికి వస్తారమ్మా అందట మా ఆవిడ. నీకు శుభవార్తోయ్, మీ అమ్మగారింటి దగ్గరలో ఫ్లాట్ దొరికిందోయ్. రేపు శనివారం నిమిషంలో పాలు పొంగించుకొని మారిపోమ్మని పంతులు గారు చెప్పారు అన్నాను. పుట్టింటికి చేరువవుతున్నానన్న వాస్తవం ఆడదానికి ఎంత సంతోషమో కదా. ఆ శని ఆదివారాల్లో ఇల్లు మార్చేశాను. నా చేతి మీద ప్రణతి మచ్చలా నా జ్ఞాపకం మిగిలిపోయినా మరిచిపోయిన తన గాయాన్ని నేను మళ్ళీ రేపదలుచుకోలేదు.
అందరికీ నమస్కారం అండి. మా ఇల్లు రోడ్డు పక్కన ఉండడం వల్ల ఏ సమయంలో చదివినా శబ్దాలు బాగా వస్తాయి. దయచేసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను.